రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2 రోజుల క్రితం నెహ్రూ గారిని ఉద్దేశించి నెహ్రూ గారు పక్కా ఫ్యూడలిస్ట్ అని చెప్పేసి ఆయన ఒక భారీ కామెంట్ను చేయడం జరిగింది. మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతూ ఉన్నాం, మరీ నరేంద్ర మోడీ గారిని, అమిత్ షా గారి యొక్క ప్రసన్నం కోసం ఇంత దిగజారి వ్యాఖ్యానాలు చేయాల్సినటువంటి అవసరం ఏముంది అని చెప్పేసి చంద్రబాబు గారిని అడుగుతూ ఉన్నాం. నెహ్రూ గారి హయాంలోనే ఈ దేశంలో మిశ్రమ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి జరిగిన, ప్రపంచ దేశాల మధ్య శాంతి ఒప్పందాలు జరిగిన, చైనాకు మనకు మధ్య అనుశీలన ఒప్పందం జరిగిన, లేదా రష్యా లాంటి ప్రాంతం నుంచి పారిశ్రామిక రంగాన్ని దిగుమతి చేసుకున్న, ఆధునిక దేవాలయాల పేరిట ప్రాజెక్టులు, నీటిపారుదల ప్రాజెక్టులు కట్టబడిన నెహ్రూ గారి హయాంలోనే అది సాధ్యమైంది. ఆనాడున్నటువంటి ఆర్థిక పరిస్థితి అత్యంత దయనీయంగా మారినటువంటి పరిస్థితుల్లో ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడానికి నెహ్రూ గారి ప్రభుత్వం గొప్ప ప్రయత్నమే చేసింది. ఈ దేశంలో అనేక విశ్వవిద్యాలయాలు ప్రభుత్వ రంగంలో వచ్చాయంటే నెహ్రూ గారి యొక్క ఆలోచన విధానం మూలంగానే వచ్చింది. ఈరోజు నరేంద్ర మోడీ, అమిత్ షా, భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ చేస్తున్నటువంటి గతం అనేటువంటి దాని నుంచి యుద్ధాన్ని ప్రారంభించడం చంద్రబాబు నాయుడు గారి యొక్క అనైతికకు, అవగాహన రాహిత్యానికి ఇది ప్రబల నిదర్శనంగా భావిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు అధికారం కోసం ఏ గడ్డి తినడానికైనా సరే సిద్ధమవుతాడంటే ఇంతకంటే గొప్పగా చెప్పాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.